ఈ దేవి నవరాత్రి ఉత్సవాలలో మనం అమ్మవారికి పెట్టేటటువంటి నైవేద్యాలలో నాలుగో రోజు పెట్టేటటువంటి ఈ nyvedyam allam garelu. ఈ అల్లం గారెల తయారీ విధానం ఎలాగో ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. చూడండి, ఇక్కడ మనం ముందుగా ఈ అల్లం గారెలను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇక్కడ మనం మినపప్పును ముందుగా నానబెట్టుకోవాలి. ఈ కప్పుతోనే నేను ఒక 1 కప్పు వరకు మినపప్పును తీసుకొని నీళ్లు వేసుకొని ఒక 2 నుంచి 3 సార్లు బాగా శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఆ తర్వాత ఫ్రెష్ నీళ్ళను వేసి ఒక 4 నుంచి 5 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. అప్పటి వరకు మన పప్పు అనేది బాగా నానిపోతుంది. పప్పుని బాగా నానబెట్టడం వలన మనకు వడలు అనేటివి చాలా ఫ్లఫీగా క్రిస్పీగా వస్తాయి. కాబట్టి కనీసం ఒక 4 నుంచి 5 గంటల వరకు ఈ పప్పుని బాగా నానబెట్టుకోవాలి. చూడండి, మనం మినపప్పు అనేది బాగా నానిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులోనికి కొద్దిగా ఒక 1 ఇంచు వరకు అల్లం ముక్కను తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఒక మిర్చిని కూడా తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇందులోనికి వేసుకోండి. ఆ తర్వాత దీన్ని మనం కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మూత పెట్టేసి మిక్సీ పట్టుకోండి. చూడండి, కొంచెం బరక బరకగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనికి మనం నానబెట్టుకున్నటువంటి మినపప్పును కూడా వేసుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్నటువంటి మినపప్పుని మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టేసి కొంచెం గట్టి కన్సిస్టెన్సీ వచ్చే విధంగా బాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది బాగా లూజ్గా ఉండకూడదు, లేదంటే మనకు వడలు వేయడానికి కొంచెం కష్టం అవుతుంది. కాబట్టి నీళ్ళని కొంచెం తక్కువ వేసుకొని పిండి అనేది ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి చిటికెడంతా సాల్ట్ని కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా సాల్ట్ అనేది పిండిలో మొత్తం బాగా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు పిండి అనేది మొత్తం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం వడలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చేతిని బాగా నీళ్ళల్లో ఈ విధంగా పెట్టేసి ఆ తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా మనం వడలను అయితే ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా వేసుకోవాలి. మధ్యలో ఈ విధంగా చిన్న హోల్ లాగా చేసుకున్నట్లయితే మనకు వడలు అనేటివి చాలా చక్కగా ఉడికిపోతాయి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం వడలని అయితే ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా నేను చూపించిన విధంగా ఈ విధంగా వడల్లాగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, అన్నింటినీ కూడా వేసుకున్న తర్వాత మీరు వెంటనే వీటిని కదపకుండా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా కుక్ అయిన తర్వాత కలర్ అనేది కొంచెం ఈ విధంగా చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఒకవైపు నుంచి మరొక వైపుకు అన్ని వడలను కూడా టర్న్ చేసుకోవాలి. మీరు వడలను వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఈ వడలని కుక్ చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో ఉంచి ఈ వడలని కుక్ చేస్తున్నట్లయితే మనకు వడలు అనేటివి మొత్తం మాడిపోతాయి, పిండి అనేది లోపల అంతా అలాగే ఉండిపోతుంది. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఈ వడలని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు వడలు అనేటివి చాలా క్రిస్పీగా కలర్ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు మనం ఈ విధంగా ఒక చిన్న జాలి గరిటెను తీసుకొని ఈ ఆయిల్లో నుంచి మనం చేసుకున్నటువంటి వడలన్నింటిని కూడా సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో సింపుల్గా చేసుకునేటటువంటి ఈ అల్లం గారెలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనం దుర్గాదేవికి నవరాత్రి ఉత్సవాలలో మనం నాలుగో రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాము. చూసారు కదా అండి, ఎంతో సింపుల్గా చేసుకునేటటువంటి ఈ అల్లం గారెలను మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే అమ్మవారికి నాలుగో రోజు సమర్పించి అమ్మవారి యొక్క అనుగ్రహం ఆశీస్సులు మీ అందరికీ కలగాలని కోరుకుంటూ, మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.